తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
Vikarabad జిల్లా తాండూరు పట్టణానికి చెందినటువంటి బీసీ నాయకుడు, యంగ్ లీడర్స్ వ్యవస్థాపక అధ్యక్షుడు మురళీగౌడ్ గారి ఇంటిపైన స్థానిక ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి అనుచరులు అకారణంగా అన్యాయంగా ఇలా ఇంటి మీద దాడి చేయడాన్ని ఇలా బీసీ సంక్షేమ సంఘం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజాస్వామ్యంలో మంచి పద్ధతి కాదు. దాడులు చేసే సంస్కృతి మనుషుల మీద, ఇండ్ల మీద పడి ఇలా రాజకీయంగా విమర్శలుంటే ఎమ్మెల్యే గారికి అదేవిధంగా మురళీగౌడ్ గారికి విభేదాలుంటే రాజకీయ విమర్శలు చేసుకోండి, విధానపరమైనటువంటి విమర్శలు చేసుకోండి, ప్రజాస్వామ్యయుతంగా వ్యవహరించండి. కానీ ఇలా మురళీగౌడ్ గారిని అక్రమ కేసులో ఇరికించడమే కాకుండా ఇలా మురళీగౌడ్ గారు న్యాయస్థానం బెయిల్ ఇచ్చిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత ఆయనకు జరిగినటువంటి అన్యాయం మీద మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఒకవేళ మురళీగౌడ్ గారు స్థానిక ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి మీద తప్పుడు మాటలు మాట్లాడుంటే, ఇలా తప్పుడు ఆరోపణలు చేసేది ఉంటే మళ్ళీ మీరు మీడియా పరంగా మీడియా సమావేశం పెట్టి ఇది తప్పుడు ఆరోపణలు అని చెప్పి ఖండించేటువంటి అవకాశం ఉంది. కానీ అట్లా ఖండించకుండా ఇవాళ ఏకాఏకిన రాత్రి 10 గంటలకు స్థానిక టీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి వీధి రౌడీలని, గుండాలను తీసుకుని ఎమ్మెల్యే గారి ప్రోత్సాహంతో రోహిత్ రెడ్డి గారు అనుచరులు వారి ఇంటి మీద దాడి చేసి వారి తల్లిదండ్రులు పాపం ఇలా రిటైర్డ్ అయినటువంటి టీచర్ వాళ్ళ నాయన, అదేవిధంగా వాళ్ళ అమ్మ ఉప్పు ముసలి వాళ్ళు, వృద్ధులు, అదేవిధంగా వాళ్ళకి చిన్న పిల్లలు ఉన్నారు, కుటుంబ సభ్యులు ఉన్నారు. ఏకకాలంలో వందల మంది వచ్చి రాత్రి మురళీగౌడ్ గారి మీద ఇంటి మీద దాడి చేసి, అదేవిధంగా ఇంటిని ధ్వంసం చేసి, కిటికీలు అద్దాలు బలగొట్టి, కారు అద్దాలు బలగొట్టి, చివరికి బాత్రూంలో దాచుకున్నా కూడా వాళ్ళ తమ్ముని బయటికి తీసుకొచ్చి భౌతికంగా దాడి చేసి గాయపరిచారు. ఇది ఎలాంటి సంస్కృతికి దారితీస్తుందో ఒకసారి రోహిత్ రెడ్డి గారు ఆలోచించవలసినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ టీఆర్ఎస్ పార్టీ జెండా పేరు మీద ఒక బీసీ నాయకుని మీద, ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి నాయకుని మీద దాడి చేస్తున్నామంటే ఇవాళ రేపు 2023లో ఇదే బడుగు బలహీన వర్గాలు రోహిత్ రెడ్డి గారిని ఇలా తమ ఓటు పోటుతోటి ఇంటికి పంపించేటువంటి ఇలా ఒక ఇంటికి పంపించేటువంటి ఒక వ్యవస్థ వ్యతిరేకత ఇలా తాండూరు ప్రజల్లో, బీసీ ప్రజల్లో నెలకొన్నది. మేము అంటున్నాం, ఇలా నిజంగా యంగ్ లీడర్స్ ద్వారా రోహిత్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయ్యారు. యంగ్ లీడర్స్ ద్వారా రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే అయితే ఆ యంగ్ లీడర్స్ను స్థాపించిందే వ్యవస్థాపక అధ్యక్షుడే మురళీగౌడ్ గారు. ఇవాళ మీరు ఇలా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? రాష్ట్రంలో 4-5% మీరున్నారు. కానీ బీసీలు ఎంతమంది ఉన్నారు? 60% మంది బీసీలు ఉన్నారు. అదేవిధంగా మా ఎస్సీ ఎస్టీ మైనార్టీల సోదరులు కలుపుకుంటే 93% మేము ఉన్నాం. మరి దాడులకు ప్రతి దాడులు చేయవలసి వస్తే మీరు మిగులుతారా అని నేను అడుగుతున్నా. అంటే దాడులు చేయడమే మీ పని. కాబట్టి ఇలా ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ జాతీయ అధ్యక్షుడైనటువంటి కేసీఆర్ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఇదే విధంగా బీసీల మీద దాడులు చేస్తారా? మీరు ఇదే విధంగా బీసీల మీద భౌతిక దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి ఇండ్ల మీద పడి కొట్టేటువంటి సంస్కృతి ఎక్కడిది? ఇండ్ల మీద పడి కుటుంబ సభ్యుల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి పరిస్థితి ఎక్కడిది? నిజంగా మురళీగౌడ్ గారు తప్పు చేస్తే చట్టపరంగా శిక్షించండి. మురళీగౌడ్ గారు తప్పుడు మాటలు మాట్లాడితే ఇలా అది తప్పు అని చెప్పి నిరూపించండి, మీరు ఖండించండి. కానీ ఇలా మురళీగౌడ్ గారు ఏమైనా ఉగ్రవాది కాదు కదా, మురళీగౌడ్ గారి చేతిలో ఏమైనా ఆయుధాలు లేవు కదా. ఒక బీసీ నాయకుడు, ఎదిగి వస్తున్నటువంటి బీసీ నాయకుని మీద ఇలా మీరు ఇంత దౌర్జన్యంతో, ఇంత కండబలము, అహంకారము, అధికారం ఉందనే బలంతో ఇలా దాడులు చేస్తున్నారు కదా. ఈ దాడులు బంద్ చేసుకోవాలి. ఈ దాడులు బంద్ చేసుకోకపోతే మీకు ఖచ్చితంగా మేమేం దాడులు చేయం. కానీ 6 నెలల ఎన్నికలు వస్తాయి, 6 నెలల ఎన్నికలు వస్తాయి. అధికారం మీ చేతులు ఉండొచ్చు, కండకవరం మీ చేతులు ఉండొచ్చు. ఇలా అక్రమ కమిషన్ల ద్వారా, అక్రమ కాంట్రాక్టర్ల ద్వారా అక్రమంగా ఇలా వేల కోట్లు సంపాదించవచ్చు. కానీ ఓటు మా చేతుందనే విషయాన్ని మర్చిపోద్దు. 60% బీసీలు, ముఖ్యంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజనులు ఒక్కటైతే ఇలాంటి రోహిత్ రెడ్డి లాంటి వాళ్ళ ఇంటికే పరిమితమవుతారు. మీరు మళ్ళీ ఇవాళ మేము అంటున్నాం, యంగ్ లీడర్స్ పేరుతోటి రాదు, ఆయనకు యావత్తు బీసీ సమాజం అండగా ఉంటది. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 3 కోట్ల మంది బీసీలకు అండగా ఉన్నాం. ఇవాళ 3.5 కోట్ల మంది బహుజనులు అండగా ఉన్నాం. ఆయన మీద ఖబర్దార్ నేను చెప్తున్నా, ఈగ వారినా సహించేది లేదు. ఇవాళ మీరు దాడులు చేస్తే చేతులు ముడుచుకొని కూర్చోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. మీరు దాడులు చేస్తే ఇవాళ మేము దెబ్బలు తినడానికి సిద్ధంగా లేరు. ఇవాళ మీకు ఎంత ధైర్యం, మా ఓట్లతోటి అధికారంలోకి వచ్చి, మా ఓట్లతోటి ఎమ్మెల్యే అయి, మా ఓట్లతోటి ఇవాళ మీరు మా ఓట్లతోటి మీరు ఎమ్మెల్యే అయి మా మీదనే దాడులు చేస్తారా? ఎంత కండకావరం, ఎంత అధికారం వస్తే. కాబట్టి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారిని మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇట్లాంటి రోహిత్ రెడ్డి లాంటి మీరు ఎమ్మెల్యేని ప్రోత్సహిస్తే, ఇట్లాంటి ఎమ్మెల్యేకు మీరు ఆయన మీద సస్పెండ్ చేయకుండా, చర్యలు తీసుకోకుండా ప్రోత్సహిస్తే, రేపు ఇక్కడ దాడి చేసిండు, రేపు పార్టీ మారి బీజేపీలో పోతాడో, లేకపోతే ఇంకో పార్టీ పోయి మీ మీద కూడా దాడి చేసే అవకాశం ఉంటుంది. దాడులు చేసేటువంటి ఇట్లాంటి ఇవాళ ఫ్యాక్షనిజంని ఇవాళ ఫ్యాక్షనిజం టైపులో ఒక గుండాగిరి చేసేటువంటి ఎమ్మెల్యేలను మీరు ప్రోత్సహిస్తే మీకే అది ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా కూడా మీరు మురళీగౌడ్ గారు చేసి మీద దాడికి ఎమ్మెల్యే గారు వెంటనే క్షమార్పణ చెప్పాలి. అదేవిధంగా ఇవాళ స్థానిక పోలీసులు ఉన్నారు. పోలీసులు అంటే ఏంది? పోలీసుల మీద మాకు అపారమైన గౌరవం ఉంది. పోలీసులు అంటే ఇవాళ అధికార పార్టీకి ఎక్కువగా, ప్రతిపక్షాలకు తక్కువ కాదు. ఇవాళ బీసీల మీద దాడులు చేస్తుంటే ప్రేక్షక పాత్ర ఎట్లా వహిస్తారు? కాబట్టి దాడులు చేసిన వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి. ఆ దాడులను ఉసిగొల్పినటువంటి వాళ్ళను, ఆ దాడి వెనుక ఉండి ప్రోత్సహించినటువంటి స్థానిక ఎమ్మెల్యేలు కూడా ఆయన మీద కూడా కేసు నమోదు చేయాలి. అదేవిధంగా మీరు కనుక డీజీపీ గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు కనుక ఈ దాడులు చేసిన వాళ్ళ మీద కేసులు పెట్టకపోతే మాకు ఒకవైపు వీధి పోరాటం చేస్తాం, ఎక్కడికక్కడ నిరసన, రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేస్తాం. అదేవిధంగా ఢిల్లీ పోయి జాతీయ బీసీ కమిషన్ ఫిర్యాదు చేస్తాం. బీసీల మీద దాడులు చేస్తే ఇవాళ మా ప్రతాపం ఏందో చట్టబద్ధంగా రాజ్యాంగబద్ధంగానే చూసుకుంటాం. కాబట్టి టీఆర్ఎస్ పార్టీ వెంటనే రోహిత్ రెడ్డి మీద చర్యలు తీసుకోవాలి, ఆయన మీద కేసు నమోదు చేయాలి. అదేవిధంగా ఆ దుండగుల్ని వెంటనే అరెస్ట్ చేసి శిక్షించాలి. లేకపోతే మాత్రం మురళీగౌడ్ పక్షాన యావత్తు బీసీ ఎస్సీ ఎస్టీ సమాజం అండగా ఉంటది. మా బీసీ ఎస్సీ ఎస్టీలను వచ్చే ఎన్నికల్లో ఇవాళ రోహిత్ రెడ్డి గారికి మా ఓటు ద్వారా కర్రు కాల్చి వాత పెడతామని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తున్నాం.